ప్రొఫెసర్ కూరపాటి గారు, ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ బై ఎలక్షన్స్ అత్యంత కీలకం కాబోతాయి అనేది కొంత ప్రచారం జరుగుతుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల ద్వారా, బై ఎలక్షన్స్ ద్వారా ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది next?
Jubilee Hills by election లో ఇప్పుడు ఇటీవల జరిగిన పరిణామాలు కూడా చాలా ప్రభావితం చూపిస్తాయి. ఒకటి ఏంటంటే ఆ మధ్యలో కేటీఆర్ గారు ఒక కమ్యూనిటీని డైరెక్ట్ గా అబ్యూజ్ చేయడం జరిగింది. ఏది ముఖ్యంగా కమ్మ వాళ్ళను డైరెక్ట్ వాళ్ళ కులం పేరు మీద ఆయన ఒక రకంగా వాళ్ళ మీద అది ఒక మాటలు మాట్లాడడం జరిగింది. దానివల్ల వాళ్ళ ఆ క్యాస్ట్ వాళ్ళందరూ కూడా, పెద్దలందరూ కూడా చాలా సీరియస్ గా రియాక్ట్ అయిపోయారు. నిజమే, అది ఏంటంటే వాళ్ళను అవమానం చేసే విధంగా మాటలు మాట్లాడడం, మీరు ఎంత మీరెంత, చంద్రబాబును టార్గెట్ చేసి వాళ్ళు ఈ మధ్యన మాట్లాడడం, రేవంత్ రెడ్డి అమలు చేసే విషయాలన్నీ కూడా రేవంత్ రెడ్డి ఆయన దగ్గర నుంచి నేర్చుకొని ఆయన శిక్షణ ఇస్తేనే వచ్చి చెప్పినావు, నువ్వు ఆయన శిష్యునివి ఈ రకం అని వీళ్ళ కావాలని వీళ్ళ నోరు దురుసుతోటి ఆ కమ్యూనిటీని పూర్తిగా దూరం చేసుకున్నారు.
చంద్రబాబు శిష్యుడు అని చెప్పడం
ఆ కమ్యూనిటీ వాళ్ళైతే ఓటేయరు. తర్వాత ఒక వ్యూహాత్మకంగా ఏం చేశారు వాళ్ళు, నిన్న అజారుద్దీన్కి ఇచ్చే సీటును ఇంకెవరికో బీసీ క్యాండిడేట్కి ఇస్తానని వాళ్ళు మార్చుకొని పెట్టడం జరిగింది. ఆ దాంతో పాటు ఇంకేదో టీఆర్ఎస్ అలా కొత్తగా ఏదో మళ్ళీ వెనకట ఉన్నంత పరిస్థితి లేదు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో తెలంగాణ తెచ్చిన సెంటిమెంట్ అని, లేకపోతే కేసీఆర్ మాట మాట్లాడితే అదొక అద్భుతమైన ఉపన్యాసంగా చూశారు. కానీ ఇలా ఆ పార్టీకి కనీసం ఎన్నికల ప్రచారం చేసేటువంటి లీడర్షిప్ లేనటువంటి పరిస్థితి ఉంది. నిన్న చూసాం కదా అసెంబ్లీలో హరీష్ రావు క్లీన్ బోల్డ్ అయినట్టుగా పరిస్థితి మనం చూసాం. ఆయన ఎంత మాట్లాడినా కానీ సమర్థించుకోలేనటువంటి దుస్థితిలో పడిపోయాడు ఆయన. ఆయనకు ఆర్గ్యుమెంట్లు చేయలేనటువంటి దుస్థితులకు వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగ ఆర్గ్యుమెంట్ ఇచ్చేటువంటి మానసిక స్థైర్యం కూడా కోల్పోయిన పరిస్థితి. కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ లో ఎన్నికలు నిజంగా కూడా కాంగ్రెస్ గెలవాలని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది అది.
కొంత గ్యాప్ తోటే మొన్న ఓడిపోయింది కూడా, కొంత గ్యాప్ తోటే అజరుద్దీన్.
ఎందుకంటే వాళ్ళు మొన్న అది తోటి ఇప్పుడు ముఖ్యంగా బీసీకి ఇస్తారు కాబట్టి బీసీ నినాదంతో వాళ్ళు ఏం చెప్తారంటే మీ కమ్యూనిటీకి ఇచ్చిన మీరందరూ పనిచేయండి అని చెప్పి బీసీ సంఘాలను వాళ్ళ వీళ్ళని దించుతారు. తప్పకుండా బీసీ క్యాండిడేట్ ఓడిస్తారని కూడా వేరే వాళ్ళని పెడితే మళ్ళీ వాళ్ళు కూడా బీసీకే ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ వేరే పార్టీ వాళ్ళు కూడా బీసీకి ఇవ్వాల్సిన పరిస్థితి.
అంటే బీజేపీ హైదరాబాద్లో కొద్దిగా స్ట్రాంగ్ ఉంది కదా.
ఎందుకంటే బీసీ యొక్క
గత ఎన్నికల్లో మనం చూస్తే కాంగ్రెస్ ఒక్క స్థానంలో కూడా రాలేదు. కేవలం తర్వాత బై ఎలక్షన్స్ లో ఇక్కడ కంటోన్మెంట్ మనకి శ్రీ గణేష్ గెలిచాడు. హైదరాబాద్లో ఎక్కడ ప్రాతినిధ్యం లేదు కాంగ్రెస్కి. బీజేపీ కొద్దిగా స్ట్రాంగ్ హోల్డ్ ఉంది చాలా ఏరియాలో హైదరాబాద్లో. బీజేపీ రోల్ ఎట్లా ఉంటుంది బై ఎలక్షన్స్లో జూబ్లీహిల్స్?
బీజేపీ గెలవడం అనేది కొంచెం కష్టమైన పని. ఎందుకంటే ఇలా రాజాసింగ్ను కూడా వాళ్ళు బహిష్కరించడం జరిగింది. రెండవది ఏంటంటే ఇలా బీజేపీ కూడా రాష్ట్ర రేపు ఏదో ఎంపీల కాడికి వచ్చినప్పుడు బీజేపీ విషయంలో మోడీని చూసి కానీ జాతీయ ఇష్యూలు కానీ చూసుకొని చేస్తారు. కానీ ఇక్కడ అసెంబ్లీలో ఒక బీజేపీ క్యాండిడేట్ని గెలిపించాలంటే కొంచెం చాలా అపీల్ టాస్కే అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే బీజేపీ ఎవరిని బీసీ ఓటును వాళ్ళు అడిగేటువంటి పరిస్థితులు కూడా లేరు. ఇవాళ బీసీలకు మనం ఓటే అంటే ఏం చూసి చేయాలి? ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇవ్వకుండా పక్కకు పెట్టారు. మరి ముఖ్యమంత్రికి ఏదో అవుతుందో కాదో కానీ ఒట్టిగా ముఖ్యమంత్రి అని ఒట్టి అబద్ధాలకు చెప్పిండ్రు వీళ్ళు. బీసీలు అంటే వీళ్ళకి ప్రేమ లేదని చెప్పి ప్రచారం చేస్తారు. బీసీ క్యాండిడేట్ నిలబెట్టాం, ఆయన గెలవకుండా చేసి ఎత్తుగడ చేస్తానని చెప్తారు. కాకపోతే ఏంటంటే ఇంకోటి, బీఆర్ఎస్ కూడా మీరు అన్నట్టుగా మొన్నటి శాసనసభ ఎన్నికలలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ లో ఎక్కువ మంది గెలిచారు. అక్కడ ఈవెన్ కిషన్ రెడ్డి కూడా గెలవలేకపోయింది అనిపిస్తుంది నాకు కూడా.
అక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కదా జూబ్లీ హిల్స్ కూడా.
కిషన్ రెడ్డి కూడా గెలవలేదు. ఆ జూబ్లీ ఎల్సీఆర్ సిట్టింగ్ ఇప్పుడు కూడా మొన్న అంతకుముందు కూడా వాళ్ళే గెలిచారు. కాబట్టి ఈసారి గెలవడానికి స్కోప్ లేదు. కాంగ్రెసే దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. బీసీకే ఇస్తారు కాబట్టి బీసీ సంఘాలన్నీ కూడా కాంగ్రెస్ కు మాత్రమే ఓటేని బీసీ సంఘాలు అడిగే అవకాశం ఉంది. తర్వాత అన్ని ఫోర్సెస్ కూడా ఇలా కాంగ్రెస్ కు నెరే పూర్తిగా ఇవాళ ఏదో అపకీర్తి మూట కొట్టుకొని లేదు. ఇప్పుడు రేపు కేవలం 20 నెలలు మాత్రమే జరిగింది. కొన్ని కొన్ని పథకాలు ఇస్తున్నామని చెప్తారు. మొన్ననే ఇందిరా ఇండ్లకు కూడా పర్మిషన్లు ఇచ్చినామని చెప్తారు. రకరకాల అన్ని కూడా అమలు స్టార్ట్ అయిందని చెప్తారు. కాబట్టి నెగిటివ్ అనేది అంత పెద్ద ఎత్తున లేదు. కాబట్టి తప్పకుండా ఆ కాంగ్రెస్ కూడా తన శక్తి యుక్తులన్నీ అక్కడ దించేస్తుంది. రాహుల్ గాంధీని పట్టుకొస్తారు, ఇంకేదో పట్టుకొస్తారు. తప్పకుండా ఆ సీటు గెలితే ఏంటంటే ఒక టీఆర్ఎస్ సీటు గెలిచినట్టు అవుతుంది. ఇంతకుముందు కూడా మన కంటోన్మెంట్ ఏరియాలో కూడా అట్లనే టీఆర్ఎస్ సీటు వాళ్ళు లాగేసిండ్రు. అటు వరుసగా మేము ఫ్రీ అంటే గెలుపు యొక్క ప్రవాహం నడుస్తూనే ఉందని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా సీరియస్ గా 10 రోజుల పాటు ఆ కాన్స్టిట్యూన్సీ తిరిగి కూడా గెలిపించుకునే అవకాశం ఉంది. అంత అపోజిషన్ పార్టీలకు అంత సీన్ లేదు.
కూరపాటి గారు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ స్థానం ఏదైతే ఉందో అక్కడ మాగంటి గోపీనాథ్ బ్రదర్ అక్కడ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఒక పేరు వస్తుంది, జట్టి కుసుమ కుమార్ పేరు వస్తుంది. బీజేపీ నుంచి మాధవి లత పేరు కూడా కొంత ప్రచారం జరిగింది, లంకల దీపక్ రెడ్డి కూడా ఉన్నారు. ఎట్లా ఉండే సమీకరణాలు, ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది, మీకు ఏదైనా అవగాహన ఉందా?
కాంగ్రెస్ అయితే డెఫినెట్ గా యాదవ్కి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ బీసీ క్యాండిడేట్కి ఇచ్చిన యాదవ్కి ఇచ్చే అవకాశం ఉంది.
నవీన్ యాదవ్కి
ఇక బీజేపీ అనేది హైకమాండ్ ఆ లెవెల్ ఎక్కడ ఉందో కానీ ఇక్కడ మనం చెప్పలేని పరిస్థితి. టీఆర్ఎస్కి అయితే క్యాండిడేట్ కూడా దొరుకుతాడా లేదా, దొరికినా కానీ ఎవరో ఒకరు ఆ ఓటమి కోసం ఏదో ఒకసారి క్యాండిడేట్ పోటీ చేసిన క్యాండిడేట్ గా నిలవాలని ఉంటుంది. కానీ డెఫినెట్ గా ఈసారి బీజేపీ కాంగ్రెస్ కు ఆడ హైదరాబాద్ నుంచి క్యాండిడేట్ మీకు ముఖ్యమంత్రి అది మా క్యాబినెట్ లో మంత్రి పదవి ఇస్తున్నట్టు కూడా క్యాండిడేట్ లేని పరిస్థితి. కాబట్టి ఈడ గెలిచిన వాళ్ళు డెఫినెట్ గా రేపు మంత్రి అవుతారని వీళ్ళు ఆఫర్ ఇచ్చేస్తారు. బీసీలకు కూడా ఇంకో మంత్రి పదవి 2 పదవులు ఇవ్వాల్సినటువంటి ఇప్పుడు ముగ్గురే ఉన్నారు 15 మందిలో. కాబట్టి ఆ ముగ్గురికి బదులు ఇంకో ఒకరిద్దరికి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ క్యాండిడేట్ మేము మినిస్టర్ చేస్తాం అని చెప్పి
యాదవ్ డామినేషన్ కొద్దిగా హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి నవీన్ యాదవ్కి ఇవ్వడం ద్వారా కొంత యాదవ్ కమ్యూనిటీని ఓన్ చేసుకునే అవకాశం. అదేనా మీ అభిప్రాయం?
ముదిరాజుకు ఒక మంత్రి పదవి ఇచ్చినాము, అదేవిధంగా గౌడ్లకు ఒక మంత్రి పదవి ఇచ్చినాము, మున్నూరు కాపు పద్మశాలి కాంబినేషన్ లా సురేఖకి ఇచ్చినాం, ఈసారి యాదవ్కి ఇస్తాం. కాబట్టి యాదవ్లంతా మీరు పనిచేయని చెప్తారు, బీసీలంతా పనిచేయంటారు. కాబట్టి ఇక్కడ అడ్వాంటేజ్ అనేది కాంగ్రెస్ తీసుకునే అవకాశం ఉంది, డిసడ్వాంటేజ్ అనేది రెండు పార్టీలకు కూడా ఉంది. అక్కడ కాంగ్రెస్ బీజేపీ ఏమో బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నది అనేది అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటుంది. అది కూడా ఏది ఈటల రాజేందర్కి ఇయ్యలేదని చెప్పేటువంటిది, వాళ్ళు చెప్పేటువంటి అబద్ధాలని చెప్పేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి బీజేపీని
అంటే కాంగ్రెస్ విజయ అవకాశాల్ని దెబ్బ కొట్టడానికి బీఆర్ఎస్ బీజేపీ లోపాయికారిగా ఒక ఒప్పందంతో ముందరకెళ్ళే అవకాశం ఏం లేదా?
డెఫినెట్ గా ఉంటుంది. ఏదో అనామకుని నిలబెట్టి బీఆర్ఎస్ వాళ్ళు నిలబెట్టి బీజేపీకి ఒక రకంగా వాళ్ళ యొక్క విజయానికి తోడ్పడే అవకాశం ఉంది. కానీ బీఆర్ఎస్ దాని కింద పెద్ద వైడ్ ఓటు బ్యాంకు మొన్న ఏమైంది, పార్లమెంట్ సీట్లు వచ్చినప్పుడు 19% ఓట్ల బ్యాంకు ఉన్నాయి. ఇప్పుడు నేను అనుకోండి ఇప్పుడు ఇంకా ఆయనలో 10% ఒక్కటే కిందికి దిగొచ్చు అది. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పేరు చెప్పి ఓట్లు వేసుకు ఓట్లు ఇటు నాకేసే బదులు కట్టే అని చెప్పేంత అంత సీన్ లేదు అక్కడ.
బీజేపీ స్ట్రాంగ్గా ఉంది అక్కడ, బీజేపీ స్ట్రాంగ్గా ఉంది సికింద్రాబాద్ పార్లమెంట్లో కూడా చాలా స్ట్రాంగ్ ఉంది కదా.
బీజేపీ ఎంతో కొంత వాళ్ళు ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఇద్దరు ఎంపీ, ఇంకా 6 ఎమ్మెల్యేలు ఉన్నారు, మిగిలిన 6 ఎంపీలు ఉన్నారు. సెంట్రల్ నుంచి కూడా ఇంకా వేరే మినిస్టర్లను పిలుచుకొస్తారు వాళ్ళు. సరే అమిత్ షాను మోడీ రాకపోవచ్చు, కానీ అనేక మంది మంత్రులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి హోరాహోరీగా జరుగుతుంది. అల్టిమేట్ గా మాత్రం బీజేపీ గెలుపు అంత అది ఈజీ కాదు.